అటు ration card వారికి, ఇటు ration card లేని వారికి కూడా రోజు రోజుకు పెరిగిపోతున్న సన్న బియ్యం ధరలు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన భారత్ రైస్ పేరుతో తీసుకొచ్చిన రైస్ సన్న బియ్యం అనమాట. ఈ సన్న బియ్యాన్ని దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందించేందుకు కార్యాచరణ అయితే జరుగుతుంది. ముఖ్యంగా మనకి మార్కెట్లో చూసుకున్నట్లయితే సన్న బియ్యం ధరలు ప్రియంగా ఉన్నాయి. బ్రాండెడ్ బియ్యం అయితే కేజీ దాదాపు 70 రూపాయల పైనే ఉంటుంది. పేద మధ్యతరగతి వర్గాలు అందనంత ఎత్తుకైతే రేట్లు వెళ్ళిపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే భారత్ రైస్ అనే పేరిట కొత్తగా కేంద్ర ప్రభుత్వం బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది, కేజీ 29 రూపాయలకు. ఇటీవలే మోడీ గారు ఈ భారత్ రైస్ అనే పథకాన్ని అయితే ప్రారంభించారన్నమాట. ప్రస్తుతం వీటిని 3 ప్రాంతాల్లో అయితే అమ్ముతున్నారు. ఒకటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సహకార భాండాగారాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ప్రాంతాలు అమ్ముతున్నారు. ఇవి పెద్ద పెద్ద నగరాల్లో తప్ప చిన్న చిన్న నగరాల్లో అయితే లేవన్నమాట. అందువల్ల మిగిలిన వారు అందరికీ అందుబాటులో లేదు. అయితే దీన్ని తర్వాత స్టేజ్లో దీన్ని చూసుకుంటే ఆన్లైన్లో తీసుకొస్తామని చెప్పారు. అంటే ఇప్పుడు మనకి ఏదైతే ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఉందో వీటిలో కూడా తీసుకొస్తాం, వాటి నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ వాడికి ఇంకా అందుబాటులోకి అయితే రాలేదు. అయితే తొందరలోనే దీన్ని ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎన్నికల నాటికి దేశవ్యాప్తంగా ప్రజలందరికీ కూడా సన్న బియ్యం కేజీ 29 రూపాయలకి అందే విధంగా ఈ పథకాన్ని అయితే తీసుకురావడం కోసం విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. సో అదే జరిగితే సన్న బియ్యం కేజీ 29 రూపాయలకి అందరికీ అందితే ration card లేని వారికి కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.